Cartoon T V.
అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి నివాసం చేస్తూ ఉండేవాడు. రామయ్య కష్టపడి పనిచేసే మంచి స్వభావం కలిగిన వ్యక్తి. రామయ్య ఎవరి దగ్గరైనా నమ్మకంగా పనిచేస్తే అక్కడ రామయ్యకి నచ్చని వాళ్ళు రామయ్యపై అబద్ధాలు చెప్పి రామయ్యని పనిలో నుండి తీపించేవారు. ఆ విధంగా రామయ్య జీవనం కష్టంగా మారేది. రామయ్య జీవించడం కష్టంగా ఉండేది.
ఏంటి రామయ్య ఇక్కడ కూర్చొని ఉన్నావు?
ఏం చెప్పాలి సరస్వతి అక్క, రోజు రోజుకి నేను బ్రతకడమే కష్టంగా మారుతుంది. ఏం చెప్పాలి నీకు?
అయ్యో ఏమైంది రామయ్య, ఎందుకలా మాట్లాడుతున్నావు, ఎందుకలా బాధపడుతున్నావు, ఏం జరిగిందో చెప్పు.
నేను కొద్ది రోజుల క్రితం రంగయ్య దగ్గర పనిలో చేరాను కదా సరస్వతి అక్క. అక్కడ నేనంటే పడని వాడు రంగయ్యపై నాపై లేనిపోని అబద్ధాలన్నీ రంగయ్యకి ఎక్కించి చెప్పాడు. అలా చెప్పడం వల్ల రంగయ్య నన్ను పనిలో నుండి తీసేశాడు. ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి చెప్పు?
అవునా రామయ్య, రంగయ్య నిన్ను పనిలో నుండి తీసేశాడా? వాడెవడు అసలు నీ గురించి ఆ రంగయ్యకి తప్పుగా చెప్పింది?
ఎవరు చెప్తే ఏముందిలే సరస్వతి అక్క, ఇలా నేను చేస్తున్న ప్రతి పనిలో ఎవరో ఒకరు అడ్డం వచ్చి నాపై లేనిపోని అబద్ధాలన్నీ చెప్తున్నారు, నన్ను పనిలో నుండి తీసేపిస్తున్నారు. ఇలా నేను చేసే ప్రతి పనిలో ఇలాగే జరుగుతుంది సరస్వతి అక్క. నాకే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. రోజు రోజుకి నా జీవనం చాలా కష్టంగా మారుతుంది. ఎలా బ్రతకాలో ఏమో తెలియట్లేదు సరస్వతి అక్క.
అవునారా రామయ్య, ఏం బాధపడకులే, ఇప్పుడు ఏమైందని ఎందుకలా బాధపడుతున్నావు? వాడి పనిలో నుండి తీసేస్తే ఏంటి, ఇంకా చేయడానికి పనులు లేవనుకుంటున్నావా?
బాధపడకుండా ఎలా ఉండాలి సరస్వతి అక్క, నువ్వే చెప్పు. నేను ఎవరి దగ్గర పనికి చేరినా కానీ ఎవరో ఒకరు నాపై లేనిపోని అని చెప్పి ఇలాగే రంగయ్య దగ్గర పనిలో నుండి తీసేసినట్లు తీసేస్తున్నారు. ఇలాగైతే నేను ఎలా బ్రతకాలి చెప్పు?
అలాగైతే నువ్వు ఒక పని చేయరా, నువ్వే సొంతంగా ఏదైనా ఒక వ్యాపారం పెట్టుకో. అప్పుడు నువ్వు ఎవరి దగ్గర పని చేయాల్సిన అవసరం ఉండదు, ఎవరు కూడా నిన్ను పనిలో నుండి తీసేయరు. ఈ ఆలోచన ఎలా ఉంది?
ఈ ఆలోచన బాగుంది కానీ ఏం వ్యాపారం పెట్టాలో తెలియట్లేదు. ఏదైనా ఒక ఆలోచన నువ్వే ఇవ్వక్క.
ఇంతలో కాంతమ్మ కూరగాయలు కూరగాయలు అని అరుస్తూ తోపుడు బండి పైన కూరగాయలు వేసుకొని తోసుకుంటూ వెళ్తుంది.
ఒరే రామయ్య, నువ్వు కూరగాయల వ్యాపారం పెట్టురా, మన ఊర్లోనే అమ్ము, నీకు చాలా గిరాకవుతుంది, చాలా మంచిగా వ్యాపారం సాగుతుంది.
కాంతమ్మ గారు అమ్ముతున్నారు కదా సరస్వతి అక్క, మళ్ళీ నేను అదే వ్యాపారం పెడితే ఎలా ఉంటుంది?
ఈ కాంతమ్మ ప్రతిరోజు మన ఊర్లో కూరగాయలు అమ్మడానికి రాదురా, మన ఈ చుట్టుపక్కల ఊర్లు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా కూరగాయలు అమ్ముతుంది. అలా నెలకు రెండు రోజులు మన ఊరికి వస్తుంది అంతే. మన ఊర్లో వాళ్ళంతా నీకు తెలుసు కదా, పక్క ఊరికి వెళ్ళి కూరగాయలన్నీ కొనుకొచ్చుకుంటున్నాం మార్కెట్ జరుగుతున్నప్పుడు. ఎలాగో మన ఊర్లో మార్కెట్ కూడా జరగట్లేదు కాబట్టి నీకు కూరగాయల వ్యాపారం అయితే మంచిగా సెట్ అవుతుంది అని నాకు అనిపిస్తుంది. మంచిగా వ్యాపారం జరుగుతుందిరా, నా మాట విని కూరగాయల వ్యాపారం చెయ్యి.
నువ్వు చెప్పింది నిజమే సరస్వతి అక్క. ఈ కాంతమ్మ మన ఊరికి నెలకు రెండు రోజులు వచ్చి కూరగాయలు అమ్ముతుంది. మన ఊర్లో వాళ్ళకి అవసరమైనప్పుడు కూరగాయలని పక్క ఊరికి వెళ్ళి కొనుకొచ్చుకుంటున్నారు. మన ఊర్లోనే కూరగాయల వ్యాపారం పెడితే చక్కగా జరుగుతుంది. సరే సరస్వతి అక్క, నీ మాట విని నేను కూరగాయల వ్యాపారం మొదలు పెడతా.
అలాగేరా రామయ్య, సరే మరి నేను వెళ్ళొస్తాను.
సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
సరస్వతి అక్క చెప్పింది నిజమే. ఈ ఊరిలో కూరగాయల వ్యాపారం చేస్తే చాలా మంచి రాబడి వస్తుంది. ఈ రోజే నేను పట్నం వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తా. అలాగే ఒక తోపుడు బండిని కూడా కొనుక్కొచ్చుకుంటా. రేపు ఉదయాన్నే లేచి ఈ ఊరిలో కూరగాయల వ్యాపారం చేస్తా.
మరుసటి రోజు
కూరగాయలమ్మా కూరగాయలు, కాకరకాయలున్నాయి, బీరకాయలున్నాయి, కాలీఫ్లవర్ ఉంది, టమాటాలున్నాయి, పచ్చిమిర్చి ఉంది, కరివేపాకు ఉంది, కొత్తిమీర ఉంది, మెంతాకుంది, తోటకూర ఉంది, పాలకూర ఉంది. ఏం కూర కావాలో మీరే తీసుకోండి. కూరగాయలమ్మా కూరగాయలు.
అని ఊరిలో తోపుడు బండిపై ఆ కూరగాయలన్నింటినీ పెట్టుకొని తోస్తూ అరుస్తూ వెళ్తుంటాడు.
కూరగాయలమ్మా కూరగాయలు, కాకరకాయలున్నాయి, బీరకాయలున్నాయి, కాలీఫ్లవర్ ఉంది, టమాటాలున్నాయి, పచ్చిమిర్చి ఉంది, కరివేపాకు ఉంది, కొత్తిమీర ఉంది, మెంతాకుంది, తోటకూర ఉంది, పాలకూర ఉంది. ఏం కూర కావాలో మీరే తీసుకోండి. కూరగాయలమ్మా కూరగాయలు.
రామయ్య, నువ్వు కూరగాయలు అమ్ముతున్నావా? ఎప్పటి నుండి?
ఈ రోజు నుండే లక్ష్మి, ఈ రోజే నేను వ్యాపారం మొదలు పెట్టాను.
అలాగే రామయ్య, మంచి పని చేశావు. కూరగాయల వ్యాపారం పెట్టి. మన ఊర్లో కూరగాయలు కొనాలి అంటే పక్క ఊరికి వెళ్ళి కొనాల్సి వస్తుంది. ఆ కాంతమ్మేమో నెలకు రెండు రోజులు వచ్చి కూరగాయలు అమ్మి వెళ్తుంది. మనకు కష్టంగా మారింది. ఇప్పుడు నీ వల్ల చాలా సులువుగా అవుతుంది అని నేను అనుకుంటున్నాను. రామయ్య, నువ్వు ఈ కూరగాయల వ్యాపారం కంటిన్యూ చేయి, సరేనా?
అవును లక్ష్మి, నేను కూడా అదే అనుకున్నాను. అందుకే కూరగాయల వ్యాపారం పెడితే మన ఊరి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది అని కూరగాయల వ్యాపారం పెట్టాను. లక్ష్మి, ఏం కూరగాయలు కావాలి? ఏం కొనుక్కుంటావు?
నాకు కిలో టమాటాలు ఇవ్వు రామయ్య. కిలో టమాటాలు ఎట్లా ఇస్తున్నావు?
టమాటాలు కిలోకి నలభై రూపాయలు లక్ష్మి, అర కిలోకి ఇరవై రూపాయలు.
అవునా రామయ్య, తోటకూర ఎలా ఇస్తున్నావు?
తోటకూర ఒక కట్టకి ఇరవై రూపాయలు లక్ష్మి.
అవునా, తోటకూర ఉన్న టమాటాలు ఇవ్వు రామయ్య.
రామయ్య తోటకూర, టమాటోలు లక్ష్మికి ఇచ్చి లక్ష్మి దగ్గర నుండి డబ్బులు తీసుకుంటాడు.
రామయ్య, ఊరు మొత్తం తిరిగి అమ్ము, అప్పుడే నీకు మంచిగా గిరాకవుతుంది. కూరగాయలన్నీ అమ్ముడుపోతాయి.
అలాగే లక్ష్మి.
లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రామయ్య తన కూరగాయలు తీసుకొని కూరగాయలు కూరగాయలు అని అరుస్తూ అలా ముందుకు నడుస్తూ వెళ్తాడు.
కూరగాయలమ్మా కూరగాయలు, కాకరకాయలున్నాయి, బీరకాయలున్నాయి, కాలీఫ్లవర్ ఉంది, టమాటాలున్నాయి, పచ్చిమిర్చి ఉంది, కరివేపాకు ఉంది, కొత్తిమీర ఉంది, మెంతాకుంది, తోటకూర ఉంది, పాలకూర ఉంది. ఏం కూర కావాలో మీరే తీసుకోండి. కూరగాయలమ్మా కూరగాయలు.
రామయ్య, మొత్తానికి కూరగాయల వ్యాపారం పెట్టావా?
అవును సరస్వతి అక్క, నువ్వు చెప్పిన ఆలోచన చాలా బాగా అనిపించింది. అందుకే నిన్ననే పట్నం వెళ్ళి కూరగాయలు తోపుడు బండి కొనుక్కొని వచ్చాను. ఈ రోజే వ్యాపారం మొదలు పెట్టాను.
మంచి పని చేసావురా రామయ్య, నీ వ్యాపారం మంచిగా జరగాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. సరే, తోటకూరకి ఎట్లిస్తున్నావు?
ఇరవై రూపాయలకు ఒక కట్ట ఇస్తున్నాను సరస్వతి అక్క.
అవునారా రామయ్య, సరే, నువ్వు వ్యాపారం మొదటగా పెట్టావు కదా, నీ వ్యాపారం మంచిగా జరగాలి అని నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా. నీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ ఒక కిలో కిలో చొప్పున జోకి నాకు ఇవ్వు, సరేనా? నేను వాటికి ఎంత డబ్బులు అయ్యాయో చెప్తే ఆ డబ్బులు ఇచ్చి ఆ కూరగాయలు తీసుకుంటాను.
అలాగే సరస్వతి అక్క.
రామయ్య తన దగ్గరున్న కూరగాయలన్నింటిలో నుండి కిలో కిలో చొప్పున కూరగాయలన్నింటినీ జోకి ఒక బుట్టలో వేసి సరస్వతికి ఇస్తాడు.
రామయ్య, వీటన్నిటికీ డబ్బులు ఎంతరా?
ఐదు వందల రూపాయలు సరస్వతి అక్క.
అవునా, అలాగే, ఇదిగో ఐదు వందల రూపాయలు.
సరస్వతి రామయ్యకి డబ్బులు ఇస్తుంది. డబ్బులు ఇచ్చి సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రామయ్య కూరగాయలు కూరగాయలు అని అరుస్తూ అలా ఊరంతా తిరిగి తన దగ్గరున్న కూరగాయలన్నింటినీ అమ్మేస్తాడు. సాయంత్రానికి ఇంటికి చేరుకుంటాడు.
ఈరోజు కూరగాయలన్నీ అమ్ముడుపోయి డబ్బులు చేతికి వచ్చాయి. ఇలాగే నేను ప్రతిరోజు కూరగాయల వ్యాపారం చేసి కష్టపడి పనిచేస్తా.
అని రామయ్య అనుకొని ఇలాగే ప్రతిరోజు ఊర్లో కూరగాయలు అమ్మి సాయంత్రానికల్లా కూరగాయలన్నీ అమ్ముడుపోయాక రామయ్య ఇంటికి వస్తాడు. ఇలాగే ప్రతిరోజు జరుగుతుంది. కొద్ది రోజులకి కాంతమ్మ మళ్ళీ కూరగాయలు తీసుకొని ఆ ఊరిలోకి వస్తుంది. రామయ్య కాంతమ్మ ఇద్దరూ ఎదురుపడతారు.